Sir, balakrishna ఒక సైకో, ఆయన అభిమానుల్ని కానీ ఎవరైనా సెల్ఫీ కోసం వచ్చిన వాళ్ళని కొడితే మీరు తిరిగి కొట్టండి అని చెప్పేసి ks ravikumar దర్శకుడు అన్నారు. అసలు ఏ కాంటెక్స్లో అని ఉండొచ్చు? అంటే ఆల్రెడీ ఇంతకు ముందు కూడా అలాగే అన్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ అదే అంటున్నారు, ఎందుకు?
ఇంతకుముందు కూడా ఆయన ఒక సభలో మాట్లాడుతూ కాంటెక్స్లో అంటే కొంతమంది హీరోలు అభిమానులతో ఎలా బిహేవ్ చేస్తుంటారని చెప్తూ, balakrishna అని నేను ఆయనతో సినిమాలు చేశాను, ఆయన సెట్లో చాలా ఘోరంగా ఉంటుంది ఆయన ప్రవర్తన, ఆయనకి నచ్చకపోతే ఎవరినంటే కొట్టేస్తాడు, నా అసిస్టెంట్ డైరెక్టర్ని కూడా కొట్టబోతే నేను ఆపాను ఆయన్ని, ఆయన్ని చూసి ఎవరైనా నవ్వినా ఆయనకి కోపం వస్తుంది, కొట్టేస్తారు అని అప్పట్లో మాట్లాడాడు. అప్పుడు మనం కూడా దాని మీద వీడియో చేసాం, అప్పుడు కూడా వైరల్ అయింది. అయితే ఇప్పుడు మళ్ళీ నిన్న ఒక దగ్గర మాట్లాడుతూ ఆయన balakrishna గురించి మళ్ళీ తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. అది ఏ స్థాయిలో అంటే, balakrishna ఒక సైకో, అతనికి ఒక ఉన్మాదిలాగా మారిపోయి కొడతాడు, అతను అభిమానులను కొడతాడు. నేను ప్రత్యక్షంగా చూశాను. నేను కే విశ్వనాథ్ దగ్గర అసిస్టెంట్కి పనిచేసినప్పుడు సాగర సంగమం 1983లో సాగర సంగమం వచ్చిన తర్వాత ఎన్టీఆర్ విశ్వనాథ్ని స్వయంగా అడిగాడు, మా అబ్బాయితో ఒక సినిమా చేయండి అని. సో ఆయన అప్పుడు జనని జన్మభూమి చేశాడు. అప్పుడు నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నాను. మా ఏజ్ గ్రూపే కాబట్టి మాతంతా సరదాగా ఉండేవాడు అందరితో. అయితే ఒకరోజు ఆయన్ని చూడడానికి కొంతమంది అభిమానులు వచ్చారు. ఆ అభిమానులు వరుసగా ఆయనతో కలుస్తూ ఉన్నప్పుడు ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఆ టైంలో ఒక అభిమాని అనుకోకుండా అభిమాని చెయ్యి ఆయన భుజం మీద పడింది. వెంటనే అతన్ని భయంకరంగా కొట్టాడు, చితక్ కొట్టాడు, మామూలు కాదు. అతన్ని ఎత్తుకుపోవాల్సి వచ్చింది, ఆ స్టైల్లో కొట్టాడు. సో ఇతను నాకు అది చూసి నేను షాక్ అయ్యాను, అతన్ని దూరం అయిపోయాను అప్పటి నుంచి నేను. ఎందుకంటే ఇంత ఘోరంగా మనుషులు ప్రవర్తిస్తారా అంటే, సైకో అంటే నేనేదో వేరే అర్థంలో కాదు, ఒక చిన్న పిల్లవాడి మనస్తత్వం అనే అర్థంలో వాడుతున్నాను. కానీ అది ఒక్కొక్కసారి ఉన్మాదంగా మారిపోతుంది. అది రేపొద్దున తిరిగి వాళ్ళు కొడితే ఏం చేస్తాడు ఇతను అని ఇండైరెక్ట్గా కొట్టండి అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. ఆయన డైరెక్ట్గా balakrishna కొడితే మీరు రివర్స్ కొట్టండి అని పిలిపేమి ఇవ్వలేదు, కానీ కొడితే ఏం చేస్తారంటే ఇండైరెక్ట్గా కొట్టమనే కదా అని చాలా పత్రికలు వ్యాఖ్యానిస్తున్నాయి. అంటే ఇది balakrishna మీద ఆయన ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, మనందరికీ తెలుసు అతను కొడతాడనే విషయం తెలుసు. ముఖ్యంగా కాల్పుల సంఘటన తర్వాత balakrishna అంటే భయం కూడా జనాల్లో పెరిగింది. ఇతను కొద్దిగా ఎందుకంటే కాల్పుల తర్వాత ఇతనే సర్టిఫికేట్ కూడా తీసుకున్నాడు, బాలకృష్ణకి మైండ్ బాగాలేదని. ఆ క్లాజ్ కిందనే ఆ కేసులోంచి బయటపడ్డారు.
సో అట్లాంటప్పుడు సర్టిఫికేట్లోనే ఉంది కదా అని పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు కూడా అప్పుడప్పుడు అంటుంటారు, ఇతను మెంటలు బాలకృష్ణకి ఆల్రెడీ సర్టిఫికేటే ఉంది, మేము చెప్పేది ఏంది, అతను కోర్టుకే పెట్టాడు కదా సర్టిఫికేట్ అని. అదంతా కూడా ఆ రోజు మేనేజ్ చేశారు. దానికి రాజశేఖర రెడ్డి కూడా అప్పుడున్న రాజశేఖర రెడ్డి హెల్ప్ చేశాడు. ఈమె మన పురంధరేశ్వరి కూడా రాజశేఖర రెడ్డితో మాట్లాడి హెల్ప్ చేసిందని చెబుతారు. సరే, ఆ సంఘటన తర్వాత కూడా బాలకృష్ణలో ఏ రకమైన మార్పు రాలేదు. అభిమానులు రీసెంట్గా కూడా కదిరి మీటింగ్లో దాని ఏమంటారు, హెలికాప్టర్ దగ్గర నుంచి దిగి వస్తుంటే ఎవరో పరిగెత్తుకొని వెళ్ళి సెల్ఫీ తీయాలనుకుంటే అతన్ని కొట్టాడు లాగి. ఆ వీడియోస్ ఉన్నాయి. పైగా ఇంతకుముందన్నా వీడియోస్ ఉండేవి కాదు, ఇప్పుడు వీడియోస్ ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, అయినా కూడా అతను కొడుతున్నాడంటే నేను కొడితే ఎవడేమి నన్ను ఏం చేసుకుంటాడు అనే ఒక అహంకారం తప్ప వేరేది కాదు. అయితే ఇది సినిమా ఫీల్డ్లో చాలా కామన్. balakrishna ఒకడే కాదు, మోహన్ బాబు చాలాసార్లు కొట్టిన సందర్భాలు ఉన్నాయి. డైరెక్టర్లను కూడా తిప్పించి తిప్పించి కొట్టినాడు, హీరోయిన్లని లేటుగా వస్తే కొట్టున్నాడు. పైగా అదంతా గర్వంగా కూడా ఆయన చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. అట్లాగే ఇతను నచ్చకపోతే వేరేవాడు కొడితే అప్పుడు ఏం చేస్తాడు? అట్లాగే తేజ హీరోయిన్లని హీరోయిన్లు కొట్టడం, అడిగితే ఎమోషన్ కోసం కొడుతున్నానని చెప్పడం, అదే ఎమోషన్ కోసం ప్రొడ్యూసర్ కొడితే తేజని, తేజ నువ్వు నాకు టైంకి రాలేదనో, నేను అనుకున్నట్టు సినిమా చేయలేదని కొడితే, అంటే ఇవన్నీ ఏంటంటే సినిమా రంగం ఇదంతా ఫ్యూడల్ కల్చరు. నేను నీకు ఫుడ్ పెడుతున్నాను కాబట్టి కొట్టే అధికారం ఉంది నాకు, నేను నిన్ను కడుపు మీద కొట్టట్లేదు కదా, తల మీద ఒళ్ళు మీద కొడుతున్నాను కదా అన్నది పాత ఫ్యూడల్ కల్చర్లో ఉన్న సినిమా ఇండస్ట్రీ. ఇవాళ అట్లా కొడితే మాత్రం ఇలా అభిమానులు అంటే పడుంటారు. కొంతమంది అభిమానులు ఆయన నన్ను తాకాడు అదే గొప్ప అనుకునే బ్యాచ్ కూడా ఉంటారు. సో కాబట్టి మనం వాళ్ళేం చేయలేం. కానీ ఖచ్చితంగా ks ravikumar చెప్పిన పాయింట్ వ్యాలిడ్ పాయింటే. ఎందుకంటే తమిళ్లో ఇది తక్కువ, మళ్ళీ తెలుగులోనే ఎక్కువ. తమిళ్లో ఇప్పుడు ఒక రజనీకాంత్ కొట్టినట్టుగా మనం ఎక్కడైనా లేదు, ఇక్కడ కూడా చిరంజీవి గారు కొట్టినట్టుగా వినలేదు మనం. కానీ బాలకృష్ణకి ఈ లక్షణం ఉంది. కొంతమంది తేజ, మోహన్ బాబు ఇలాంటి వాళ్ళకి ఈ లక్షణాలు ఉన్నాయి గతంలో. ఇప్పుడైతే కష్టం, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మోహన్ బాబు మీద కూడా ఈ కంప్లైంట్లు లేవు. కానీ బండబూతులు తిట్టే కల్చర్ ఇప్పటికీ ఉంది, చెప్పులు వేయించుకునే కల్చర్ ఉంది, చెప్పులు మోసుకొని వచ్చే కల్చర్ ఉంది. ఆ వీడియోస్ కూడా బాలకృష్ణకి సంబంధించి balakrishna చెప్పులు వేయడం, వాడు సరిగా వేయలేదని కొట్టడం, ఇట్లాంటివంతా కూడా చాలా చూస్తాం. ఇది సినిమా ఇండస్ట్రీలో ఈ కల్చర్ ఉంది. అంటే ఇప్పటికి కూడా గొడుగులు పట్టే వాళ్ళని చూస్తుంటాం, దానికి కారణం ఎండ అని ఒక ఇది ఉంటుంది. ఏదేమైనా చాలామంది చూశారు. నేను పర్సనల్గా రాఘవేంద్రరావు దగ్గర పనిచేసినప్పుడు ప్రకాష్ రాజ్ బిహేవియర్ చూశాను. అంటే కో డైరెక్టర్ని లమ్మ తిట్లన్నీ తిట్టాడు అతను. ఎందుకు తిట్టాడు? ఇతను వెళ్ళి సార్ షార్ట్ రెడీ సార్ అని పిలిచిన దానికి ఇంక వేరే కారణం ఏం లేదు.
అంటే పిలుస్తూ ఉంటే కూడా ఇతను కన్ను కూడా తిప్పకుండా అతను సొల్లు కబుర్లు ఎవడుతో చెప్పుకుంటున్నాడు. అక్కడ 500 మంది ఎండలో నిలబడి షార్ట్కి రెడీగా ఉన్నారు. రాఘవేంద్రరావు ఏమో హడావిడిగా కోడైరెక్టర్ని వెళ్ళి ప్రకాష్ రాజుని పిలువంటే ఆ అబ్బాయి వచ్చి పిలిచాడు. పిలిస్తే కనీసం 2 మినిట్స్లో వస్తానన్నా చెప్పాలి, కనీసం సై చూడట్లేదు. ఈ అబ్బాయికి టెన్షన్ వస్తుంది. రెండోసారి పిలిచాడు, మూడోసారి పిలిచాడు. 3 సార్లు పిలిచినాక ఈ లం కొడుకు నన్ను ఎన్నిసార్లు పిలుస్తాడని అంటున్నాడు. అదే నన్ను నుండి ఖచ్చితంగా షర్టు పట్టుకుని 4 పీకుండేవాడిని, ఏమైతే అది అవుతుంది. కానీ ఆ అబ్బాయి పాపం ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉండి ఉండి ఇట్లాంటి వాటికి అంత అలవాటు అయిపోయి పాపం సైలెంట్ అయిపోయాడు. అట్లాగే కెమెరా అసిస్టెంట్లను తిట్టిన సందర్భాలు ఉన్నాయి ఊరికేనే, అనవసరంగా వాళ్ళ ఏమీ లేకుండా. ఇదే ప్రకాష్ రాజ్ ఇప్పుడేమో అతని నీతులు చాలా చెప్తుంటాడు. ఇతని నీతులు చెప్పినప్పుడు అంతా నాకు ఆ సీన్లే గుర్తుకొస్తుంటాయి. అతను అప్పుడు అతని దగ్గర 7 మంది ఉండేవాళ్ళు. అది అంతా కూడా ప్రొడ్యూసర్ మీద పడేది బడ్జెట్. అట్లాగే భరించారు కొంతకాలం ప్రొడ్యూసర్లు అంతా కూడా అతన్ని. ఆ తర్వాత వేరే హీరో విలన్స్ రావడంతో అతని హవా పోయింది. సో వీళ్ళందరూ ఇప్పుడు నీతులు చెప్తుంటారు. అంటే ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తి మనతో ఎలా బిహేవ్ చేస్తున్నాడని కాకుండా మనకంటే కింది స్థాయి వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నాడు అనే దగ్గరే వాళ్ళ క్యారెక్టర్ బయటకు వస్తుంది. వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, నిజానికి పనిలో సరిగా లేనప్పుడు వాళ్ళని మందలించవచ్చు, లేదా పని సరిగా చేయమని చెప్పడం ఓకే, అంతవరకు ఓకే. అసలు సంబంధమే లేకుండా తన అభిమానిని కొట్టడం ఏంటి, తన అదేదో గ్రేట్గా మళ్ళీ మాట్లాడుకోవడం ఏంటి, అతను మాట్లాడితే నా బ్లడ్ నా బ్రీడ్ ఈ సొల్లు కబుర్లు చెప్పడం ఏంటి. సో క్లియర్గా రవికుమార్ చెప్పిన దాంట్లో ఏ రకమైన తప్పు లేదు. అతను చూశాడు, మనకు కూడా ఆయన ఎవరో చెప్పాల్సిన అవసరం లే, వీడియోలు ఉన్నాయి, అది గొప్పగా ప్రచారం చేసే బ్యాచ్ కూడా ఉంది. ఈ బాలకృష్ణలో ఆ ప్రాబ్లం ఉంది. అయినా కూడా హిందూపురంలో ఎందుకు గెలిపిస్తున్నారు 2 సార్లు, ఇప్పటికి 2 సార్లు గెలిపించారు. అదో విచిత్రమైన పరిస్థితి. ఆ హిందూపురంలో ఆ ఎన్టీ రామారావుకున్న కల్ట్ని ఇతనికి కూడా, అంటే సినిమా హీరోలకి ఉండే ఇదేంటంటే అభిమానులు మ్యాక్సిమం మూర్ఖత్వం ఉంటారు. మనం పవన్ కళ్యాణ్ అభిమానులు చూస్తే వాళ్ళు ఎంత మూర్ఖులు అనేది అర్థమవుతుంది. సో మనం పవన్ కళ్యాణ్ని పొగుడుతూ పెట్టిన వీడియో కూడా వాళ్ళు లోపలికి వెళ్ళి చూడకుండా వాళ్ళకు ఊహించుకొని వాళ్ళని తిట్టిన కొట్టిన సందర్భాలు ఉన్నాయి. సో అదేంటంటే వీళ్ళే అభిమానులు కూడా అలాగా రెచ్చగొడతా ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఒక బలం అన్నమాట అభిమానులు. మూర్ఖులు ఎంత మూర్ఖత్వం ఉంటే అంత బలం వీళ్ళకి. సో ఆ మూర్ఖత్వాన్ని పెంచి పోషిస్తుంటారు. కొంతమంది మాత్రం కమలాసన్ లాంటి వాళ్ళు మాత్రమే ఇండియాలో అభిమానుల్ని అలాగా ఉంచకుండా అభిమానులకు అందరికీ కూడా ఎన్జిఓ టాస్క్ ఇచ్చి, మీరు నా కోసం ఒక పూలమాల నా కోసం కొనకండి, ఆ డబ్బులతో ప్రజలకి ఏమైనా చేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ మన కమల్ హాసన్ లాంటి వాళ్ళు చేస్తున్నారు. ఆ పని వీళ్ళు చేయొచ్చు నిజానికి. అభిమానుల్ని ఆ అభిమానం నా అభిమానంతో నా కోసం చేయకుండా ఆ రోజు మీరు వెళ్ళి ఒక అనాథాశ్రమానికి ఏదైనా హెల్ప్ చేయండి, లేకపోతే ఇంకా పూర్ పీపుల్కి ఏమైనా హెల్ప్ చేయండి అనే కార్యక్రమాలు వీళ్ళు ఇవ్వకుండా వీళ్ళు ఆ ఉన్మాదాన్ని రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు తమకు పనికొస్తారు కాబట్టి ఎక్కడ అభిమానుల్ని పవన్ కళ్యాణ్ ఎప్పుడు కంట్రోల్ చేసి చూడలేదు నేను. ఎందుకంటే వాళ్ళని అలాగ ఉండడమే తనకు అవసరం.